దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క కృపను బట్టి అనుదిన వాక్యము అనేటువంటి ఈ వాక్య సందేశములు వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. గతించినటువంటి దినములో ప్రార్థన అనేటువంటి అంశం నిమిత్తం మరి కొన్ని విషయాలను మీతో పంచుకుంటానికి మీరు ఎంతో సహాయం చేశారు. దేవుడు నాకు సహాయం చేశాడు. అలాగే మీరు కూడా ఎంతగానో ఆ ప్రార్థన అంశం మీద చెప్పబడిన మాటలు బట్టి బలపరచబడ్డారని నేను నమ్ముచున్నాను. మనము దేవుని యొక్క మందిరమునకు వెళ్ళినప్పుడు మనము మన హృదయాన్ని పరిశోధించుకోవాలని భక్తుడైనటువంటి దావీదు 139వ కీర్తన 23, 24 వచనాల్లో తన యొక్క మాటను తెలియపరచున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, దావీదు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడంట తన హృదయాన్ని పరిశీలన చేసుకునేవాడటండి. దావీదు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తన హృదయాన్ని పరిశీలన చేసుకుని పరిశోధించుకునేవాడట. దేనిని బట్టి అంటే దావీదు దేవుని యొక్క మాటను బట్టి నా హృదయం దేవునికి ఎంతవరకు ఇష్టముగా ఉంది, నా హృదయంలో దేవునికి ఆయాసకరమైనది ఏదైనా ఉందేమో అని దేవుని ఎదుట తన హృదయాన్ని పరిశోధించుకుంటూ పరిశీలన చేసుకుంటూ దేవుణ్ణి అడుగుతూ ఉండేవాడటండి. దేవా, నిత్య మార్గమున నన్ను నడిపించుము అని. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు చెబుతున్న మాట ఎవరి కోసము అంటే దేవుని బిడ్డలైనటువంటి మీ అందరి కోసము. దావీదు వలె మీరు కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుని సన్నిధిలో దైవజనుల యొక్క ముఖకాంతిలో నుండి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి నీవు తప్పకుండా దైవజనుడు ద్వారా తెలియపరుస్తున్న ఆ మాటలను, దేవుని యొక్క మాటలు కాబట్టి ఆ మాటలను బట్టి నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి, అలాగే పరిశోధించుకోవాలి. దైవజనుడిలో నుండి దేవుడు పలికిస్తున్న ఆ మాటలు నా కోసమే. నేను దేవునికి ఇష్టమైన వాడిగా జీవించలేకపోతున్నాను, దేవునికి ఆయాసకరమైన మార్గంలో నేను నడుస్తున్నాను కాబట్టే దేవుడు తన దాసుల్లో నుండి నా ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నటువంటి తన దాసుల ద్వారా ఆ మాటను బట్టి నా హృదయాన్ని నేను సరి చేసుకుంటాను. ఎందుకంటే దేవుడు మాత్రమే నిత్య మార్గమును నడిపించగలిగినటువంటి వాడు, పరలోక రాజ్యము నిత్యత్వము అనుగ్రహించగలిగినటువంటి వాడు. కాబట్టి నేను కేవలము ఈ లోకము వరకే కాదు, కానీ దేవునితో నేను ఉండేది, సహవాసం చేసేది, ఈ లోకం విడిచిన తర్వాత కూడా నేను వెళ్ళేటువంటి ఒక మార్గం అదే నిత్య మార్గము. కాబట్టి ఆ నిత్య మార్గములో నేను నడవాలి అంటే, దేవుడు నన్ను నడిపించాలి అంటే, ఆ పరలోకం నన్ను నేనేం చేయాలి? నా యొక్క హృదయములో దేవునికి ఆయాసకరమైనది ఏదైతే ఉందో దానిని నేను తీసుకుని దేవుడు నన్ను నడిపించేటువంటి నిత్య మార్గమునకు నేను వెళ్ళగలగాలి అని ఎవరైతే ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన మాటలు వింటున్నప్పుడు వారి హృదయాలను వాక్యాన్ని బట్టి సరి చేసుకుంటున్నారో అలాంటి వారిని దేవుడు తప్పకుండా నిత్య మార్గమునకు నడిపిస్తాడు. రెండవదిగా భక్తుడైనటువంటి దావీదు కూడా దేవుని యొక్క సన్నిధిలో తాను ఏకాంతంగా కూర్చొని, దేవా నన్ను పరిశోధించుము, నన్ను పరీక్షించుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము అని దావీదు భక్తుడు ఎలాగైతే దేవుణ్ణి అడిగి దేవుడు తన నిత్యత్వ మార్గమునకు నడిపిస్తాడు, అన్నటువంటి విశ్వాసం కలిగి ఉన్నాడో, అలాగున నీవు కూడా ఆయా సమయాల్లో దేవుని సన్నిధిలో ఏకాంతముగా కూర్చొని దేవుని ఎదుట నిన్ను నీవు పరీక్షించుకొని, నిన్ను నీవు పరిశోధించుకొని, దేవుని ఎదుట నీ యొక్క జీవితంలో ఆయాసకరమైనది ఏదైతే ఉన్నదో దాని విషయమై ప్రార్థన చేసుకోవాలి. ఏ పాపి కూడా తన పాపముతో జీవించి తన పాపము ద్వారా పరలోక రాజ్యము చేర్చబడలేడు. కాబట్టి దేవుని దృష్టికి అసహ్యకరమైన, ఆయాసకరమైన పాతరోత జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు దేవుని ఎదుట నీ హృదయాన్ని పరిశోధించుకొని, నీ హృదయంలో ఒక తీర్మానం తీసుకొని, నీవు దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పరలోకం వెళ్ళేటువంటి మార్గమును ఎంచుకుంటావో అప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను నిత్యత్వంలోనికి నడిపిస్తాడు. ఎందుకంటే మన ప్రభు హృదయాంతరంగములను పరిశీలించే దేవుడు. మనకు తలంపు పుట్టక మునిపే మన మనసులను గ్రహించగలిగిన దేవుడు. మాట మన నాలుకకు రాకమునిపే మన మనస్సును గ్రహించగలిగిన దేవుడు. మనం చూడగలుగుతాం. అదే కీర్తన గ్రంథం 139వ అధ్యాయము 2-4 వచనములో ఇలాగున రాయబడుట, మన అంతరంగములోని ఆలోచనలు తలంపులు బాగుగా ఎరిగిన దేవుడు ఆయన సన్నిధిలో ఎప్పటికప్పుడు మన హృదయాన్ని పరిశీలించుకునినచో పాపం ప్రారంభంలో ఉన్నప్పుడే దానిని విడిచిపెట్టుటకు సహాయపడును. ఎందుకంటే పాపం బహుభయంకరమైనది. అది ఒక చిన్న ఆలోచనగా ఉన్నప్పుడు అలక్ష్యము చేస్తే అదొక వైరస్ లాగా విస్తరించి త్వరలోనే హృదయాన్ని, చివరికి జీవితాన్ని పాడు చేయును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం బాగుగా వాక్యాన్ని పరిశీలన చేసుకున్నట్లయితే మన దేవుడు హృదయాంతరంగములను పరిశీలించే దేవుడు. మనమైతే పైన కంటికి కనబడే వాటిని పరిశీలించగలుగుతాం. ముందు దినాల్లో మీకు తెలియపరుచున్నట్లుగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మన బలహీనతను వారికి చెప్పినప్పుడు వారు అనేక విధములైనటువంటి పరీక్షలు, ఎక్స్రేలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు చేసి దేహంలో ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితిని వారు చెప్పగలుగుతారు. కానీ వారు అంతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యాధిని ఏ టెస్ట్ చేసి, ఏ స్కానింగ్ చేసి, ఎలాంటి బ్లడ్ టెస్టుల్లో నీ హృదయం ఇదిగో ఇంత చెడిపోయింది, నీ హృదయంలో ఇదిగో ఎంత పాపం ఉందని ఈ టెస్ట్లో తెలియపరచబడింది, లేతే ఈ స్కానింగ్లో తెలిసింది అని చెప్పలేడు కదా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయ అంతరంద్రియమును పరిశీలించేవాడు ఒక్కడే, ఆ ప్రభు ఒక్కడే. మనకు తలంపు పుట్టక మునిపే మన మనసులు గ్రహించగలిగిన దేవుడు ఆయనే. మనకు తలంపు అనేది రాకముందు మనస్సును గ్రహించగలిగినటువంటి దేవుడు మన దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనుషులకు ఎంత మాత్రమును సాధ్యము కాదు. ఎన్ని డిగ్రీలు చదివినా, ఎంత ఇంజనీర్ అయినా, ఎంత డాక్టర్ అయినా, నీవు ఎంత సైంటిస్ట్ అయినా, ఎంత మాత్రము కూడా మానవుని హృదయాంతరంగంలో ఉన్న దేవునికి ఆయాసకరమైనటువంటి ఆ యొక్క పాపమును ఎంత మాత్రము కూడా హృదయం యొక్క స్థితిని తెలియపరచలేరు కదా. అలాగే మనసులో ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనలు వారు చెప్పలేరు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం దేవుడు ఒక్కడ మాత్రమే నీ మనసులో ఏముందో, నీ మనసులో ఏమనుకుంటున్నావో, మరొక మాట నీ మనస్సులోనికి లేదా నీ యొక్క నాలుకకు రాకమునుపే నిశ్చయముగా ఆ దేవుడికి మాత్రమే తెలుసు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి వస్తున్నటువంటి నీవు తప్పకుండా నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. దేవుడు నీకు చూపిస్తున్నటువంటి దేవునికి అయిష్టమైన ఆయాసకరమైన మార్గమును నీవు విడిచిపెట్టుకో. దేవునికి ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవించి దేవుడిచ్చే ఆ నిత్య మార్గములోనికి నడిపించబడాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు ఆయన ఎన్నికలు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయన, హృదయాంతరంగములను పరిశీలన చేసి మా మనస్సులో తలంపు పుట్టక మునిపే ఎరిగిన దేవుడు కనుక మా హృదయంలో నీకు ఆయాసకరమైనటువంటి ఆ పాపమే కానీ చెడుగే కానీ దేవా ఎంత ఉందో నీకు ఒక్కడికే తెలుసును కనుక దావీదు వలె నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో కూర్చొని మా హృదయ అంతరంగంలో ఎరిగిన నిన్ను బట్టి ప్రభువా, నీ మాటలను బట్టి మా జీవితాలను పరీక్షించుకొని నీకు ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టుకొని నీవిచ్చే నిత్యత్వం పరలోకం చేరుకునే భాగ్యమును ప్రతి ఒక్కరికి నీ దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మన అన్యోన్య సహవాసము, ఆదరణ, కాపుదల, భద్రత ఇప్పుడును ఎల్లప్పుడును అందరికీ సర్వలోక పరిశుద్ధులకు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రమే. అందరికీ వందనాలు.